ముందుగా మమ్మల్ని సపోర్ట్ చేసే వాళ్ళందరికీ చాలా ధన్యవాదాలండి. ఇదైతే నా మిషన్లు ఎప్పుడు చూపించలేదు కదా, ఇదైతే ఇదైతే జిగ్జాగ్ మిషన్ అండి. నేను కొని ఇరవై సంవత్సరాల పైన అవుతుంది. మా అత్తగారు తీసిచ్చారు. ఇప్పుడు నేను చూపిస్తున్నాను కదా, ఇక్కడ ఫాల్స్ కుట్టుకి అంచుల కుట్టుకి నెంబర్స్ మార్చుకుంటూ ఉండాలి. తర్వాత ఇక్కడ కూడా చూపిస్తున్నాను కదా, ఇక్కడ కూడా నెంబర్స్ మార్చుకుంటూ ఉండాలండి. చాలా బాగుంటుంది. ఇది ఈ కంపెనీ పేరు, మిషన్ కంపెనీ పేరు రెన్యూ మిషన్ అండి. చా దాదాపు అప్పట్లో మా వారు ఆరు వేలకు ఎంతకో కరెక్ట్గా తెలియదు నాకైతే మాత్రం ఆరు వేల చిల్లర అయితే పెట్టి కొనుక్కొచ్చాడు. ఇరవై సంవత్సరాల క్రితం ఒంగోలు తీసుకొచ్చాడు. మిషన్ అయితే చాలా బాగుంటుందండి. మనం ఎంత జాగ్రత్తగా వాడుకుంటే అంత బాగా పనిచేస్తుంది వస్తువు అయితే మాత్రం. దీంట్లో ఎందుకంటే నాకు నచ్చింది ఏదైనా చిన్న చిన్న మిస్టేక్ ఉన్నా మా వారు చూస్తారు, నాకు మిషన్ ఏ ఇబ్బంది ఏం లేదు. నేనైతే ఇలా మోటార్లు అయితే సెట్ చేసుకున్నానండి. అంటే నేను ఎక్కువ కుడతాను కాబట్టి అప్పుడు కుట్టేదానండి ఎక్కువ శారీసు. అందుకని ఈ ఈ మిషన్ కొంచెం భారంగా ఉంటుంది, తొక్కలేరు అసలు. అందుకని ఎక్కువ శాతం మోటార్ మీదనే కుట్టగలం. జిగ్జాగ్ మిషన్ అనేది చెక్కకు కూడా ఫిట్ చేశాడు మా వారు. ఎందుకంటే ఇది ఒక్కోసారి లూజ్ అవుతుంది, మిషన్కి బిగించిన మోటార్ ఏమైందంటే నట్టు లూజ్ అయ్యి స్లిప్ అయిపోయినప్పుడు లూజ్ అవుతుందని చెప్పేసి ఇలా అయితే సెట్ చేశాను. అందుకని చెప్పేసి చెక్కకు కూడా ఇంక ఎక్స్ట్రా మోటార్ ఉంటే ఆ మోటార్ మా వారు చెక్కకు అయితే ఫిట్ చేశాడు. ఇదైతే చిన్న మిషన్ అండి. ఈ మిషన్ కూడా దాదాపు పన్నెండు పన్నెండు సంవత్సరాలు అవుతుంది. ఇది కూడా మూడున్నర వెయ్యి ఎంతో, అంటే మేగర వరకే ఒంగోలు తీసుకొచ్చాడు. ఇవన్నీ నా మిషన్లు అయితే మాత్రం. ఈ మిషన్ కూడా ఒక్కసారి ఏమో రిపేర్ వచ్చిందండి. చాలా జాగ్రత్తగా వాడుకుంటాను నేనైతే మాత్రం వస్తువుని. మనకేం లేదండి, అప్పుడప్పుడు మనం ఆయిల్ వేసి ఒట్టి మిషన్ క్లీన్ తొక్కి పెట్టుకున్నాం అనుకో, మిషన్ మెత్తగా స్మూత్గా ఉంటుంది. ఈ మిషన్ కూడా ఒక మోటార్ ఉందండి, చూసారు కదా. నాకైతే ఈ మిషన్ కూడా ఒక మోటార్ ఉంది. అంటే తొక్కలేము కదా, కొంచెం అప్పుడు బాగా కుట్టేదానండి మిషన్, అందుకని చెప్పేసి మోటార్ అయితే బిగించుకున్నాను నేను. ఎవరైనా సరే తొక్కలేని వాళ్ళు ఇలా మోటార్ కనెక్షన్ చేసుకుంటేనే మిషన్ కుట్టగలమండి, లేకపోతే కుట్టలేము. ఎందుకంటే కాళ్ళు నొప్పులు వస్తాయి, వేడి ఎక్కువైపోద్ది మనకి. ఇంక మిషన్ కుట్టే వాళ్ళ బాధలు చెప్పలేమండి, అంత ఇంత కాదు. ఎంతో డబ్బులు సంపాదిస్తారనుకుంటారు, మన కష్టానికి తగ్గ ఫలితం కూడా రావు. ఇప్పుడైతే నేను శారీ జిగ్ జాగ్ చేసేది ఎలాగో చూపిస్తాను, చూసేయండి. ముందుగా అంచులు కట్ చేసుకునే విధానం అయితే మాత్రం మనం కత్తెర ఘాటు పెట్టి చించాలంటే కొన్ని శారీస్ అయితే చే అంటే అడ్డంగా చినుగుతాయండి, అట్లా చించకూడదు. ఇప్పుడు దారం పోగు తీస్తున్నాను కదా, దారం పోగు లాగేసి ఒక లెవెల్గా కట్ చేసుకోవచ్చు. అంచులు అయితే మాత్రం చూసారు కదా ఎలా వచ్చేస్తున్నాయో, నీట్గా వచ్చేస్తాయి. అంచులు అయితే ఇలాగ కట్ చేసుకోవాలండి. అంటే కత్ మనం కట్ చేసి చించితే కొన్ని నీట్గా చినుగుతాయి, కొన్ని చినగవు. కాబట్టి ఆ చినగని చీరలు అయితే మాత్రం ఇలా దారం పోగు లాగి చూసారు కదా ఎలా వచ్చిందో, నీట్గా వచ్చింది. ఇప్పుడైతే మనం ఫాల్ కుట్టేసుకుందాం. ఫాల్ కుట్టే విధానం కూడా చూపిస్తాను. ముందుగా మనం కరెక్ట్గా మన చెక్క ఉంది కదా, మిషన్ చెక్క అంత పెట్టేసుకొని ఫాళ్ళు ఒక లెవెల్ పెట్టేసుకొని ఇలా జాగ్రత్తగా రెండు అంచులు పట్టుకొని కుట్టుకోవాలండి. ఓ పక్క జారిపోతూ ఉంటుంది, ఓ పక్క పట్టుకోవాలి, చాలా కష్టమండి. ఏదైనా కష్టమేనండి. బ్లౌజులు కుట్టేది కష్టమే, ఇట్లా ఫాల్సులు కుట్టేది కూడా కష్టమే. చూస్తున్నారు కదా, ఓ పక్క జారిపోతుంది, ఓ పక్క కుట్టడం. నేనైతే మాత్రం ఇంతకుముందు బ్లౌజులు కూడా కుట్టేదాన్ని. దాదాపు టూ బైట్ జాకెట్లు అయితే రోజు పది బ్లౌజులు కుట్టేదాన్ని. ఇప్పుడు బద్ధకం కాదు కానీ నాకు కొంచెం హెల్త్ బాగాలేదాన ఇంకా మా వారు ఎవరికి కుట్టద్దమ్మా, ఎందుకు నీకు ఆరోగ్యం బాగుండట్లేదు కదా అని చెప్పేసి దాదాపు ఎనిమిది సంవత్సరాల నుంచి ఆపేశానండి. ఎనిమిది సంవత్సరాల నుంచి బయట వాళ్ళు ఎవ్వరికి కుట్టట్లేదు. దాని తోడు కుట్టినా కానీ డబ్బులు కాడికి వచ్చేసరికి శారీస్ ఎంతైనా పెట్టి కొంటారు కానీ బ్లౌజులు కుట్టించే కాడ మాత్రం బేరాలు ఆడతారండి. అందుకని చెప్పేసి నేను ఇంకా ఎందుకు మనకు అంత కష్టపడ్డా కానీ కష్టానికి దగ్గర ఫలితం రావట్లేదని చెప్పేసి ఆపేసాను. ఇప్పుడు రెండో పక్క కుట్టేసుకుంటాం కదా అని జాగ్రత్తగా ఒక లెవెల్ చూసుకుంటూ ఉగ్గు రాకుండా కుట్టుకోవాలండి. చూసారు కదా, ఇలా జాగ్రత్తగా పట్టుకొని ఆ పక్క ఈ పక్క మూల తిప్పుకోవాలి. సూది కిందకి పెట్టే మూల తిప్పుకోవాలి. సూది పైకి ఎత్తామంటే అది మళ్ళీ ఒక క్రాస్ వచ్చేస్తుంది. చూసారు కదా, ఇలా జాగ్రత్తగా కుట్టుకుంటే ఫాల్ అంటే కొన్ని కొన్ని శారీస్ కుట్టేటప్పుడు అంచు అదే ఫాల్స్ కుట్టేటప్పుడు మాత్రం మెలికి వస్తాయండి. దా అది కూడా చూసుకుంటూ చూసుకుంటూ కుట్టుకోవాలా. తీరా కుట్టేసాం కదా అనుకుంటే కుట్టిన తర్వాత వెనక పక్క మెల్లగా కనిపిస్తుంది. అది రాకుండా అంటే నీకు చూపిస్తున్నాను కదా, మధ్య మధ్యలో ఈ చీరకైతే మాత్రం కొంచెం ఫాల్ లూజ్ వచ్చింది, అందుకని మధ్య మధ్యలో ఫ్రిల్స్ కూడా పెడుతున్నాను చూడండి. ఇలా చూసుకుంటూ ఫ్రిల్స్ పెట్టుకుంటూ కుట్టుకోవాలండి. చూసారు కదండి, ఫాల్స్ కుట్టే విధానం అయితే ఇదండి. చాలా జాగ్రత్తగా కుట్టుకోవాలా. చీర ఫాల్స్ అయితే మాత్రం అంత ఈజీ ఏం కాదండి. బ్లౌజులు కుట్టేది కూడా కష్టమేనండి. చూసారు కదా, ఇప్పుడైతే అంచులు కుట్టేది చూపిస్తాను. ఇప్పుడు అంచు అయితే మాత్రం ముందు నెంబర్ మార్చుకున్నా. నెంబర్ మార్చిన తర్వాత అంచు కొస అంచు కొంచెం రివర్స్లో ఇలా కుట్టేసుకోవాలా. అంచుకు వచ్చేసరికి కొంచెం అట్నే లాగి పట్టుకోవాలా, అంటే ఊడిపోకుండా. ఇప్పుడైతే చూసారు కదండి అంచులు కుట్టుకునేది కూడా ఇంకా కొంచెం ఫాల్స్లు కుట్టేదానికన్నా అంచులు కుట్టేది కొంచెం ఈజీ, త్వరగా పని అవుతుంది. ఇప్పుడు రెండు అంచు కుట్టేసుకుందాము. అయిపోయింది కదండి. చూసారు కదా నేను కుట్టిన చారీ చీర ఫాలు అంచులు నేనైతే ఇలాగే కుట్టుకుంటానండి. ఇప్పుడైతే మాత్రం నేను ఎవరికి కుట్టట్లేదు, నా వరకే కుట్టుకుంటున్నాను. ఎందుకంటే నా హెల్త్ బాగాలేనప్పుడు మనం ఎక్కువ రిస్క్ తీసుకోకూడదు కదండి. మా వారు అదే అంటాడు, నీకు బాగాలేదు ఎవరికి కుట్టొద్దు ఎందుకంత పని అంటాడు. చూసారు కదండి నేను కుట్టిన చీర ఫాల్స్లు అంచులు నా మిషన్లు. ఇలాంటి మరిన్ని వీడియోలు కావాలంటే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. Bye friends.